సికింద్రాబాద్ నియోజకవర్గంలో బోనాల ఉత్సవాల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకుల మధ్య రసాభాస జరిగింది. సీతాఫల్మండి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఇరు పార్టీ నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. స్థానిక ఎమ్మెల్యే పద్మారావు గౌడ్కు సమాచారం ఇవ్వకుండానే బోనాల చెక్కులు పంపిణీ చేయడం పట్ల బీఆర్ఎస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ చెక్కుల పంపిణీ కార్యక్రమం అడ్డుకున్నారు. ప్రోటోకాల్ పాటించకుండా ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలు నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేసిన బీఆర్ఎస్ నాయకులు కార్యాలయం ముందు బైఠాయించి నిరసనకు దిగారు. గొడవకు దిగిన ఇరు వర్గాల వారిని పోలీసులు చెదరగొట్టారు. పోలీసుల జోక్యంతో గొడవ సద్దుమణిగింది.
మీరు అన్నట్టు సికింద్రాబాద్ లో ప్రతి ఒక్క బోనం చేసుకున్నాం, మంచిగా చేసుకున్నాం, చాలా ఘనంగా చేసుకున్నాం. మెంబర్స్కి కాల్ నుంచి మాకు వచ్చిన కాల్.
సికింద్రాబాద్ నియోజకవర్గంలో బోనాల ఉత్సవాల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకుల మధ్య రసాభాస జరిగింది. సీతాఫల్మండి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఇరు పార్టీ నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. కుమార్, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి? అసలు ఏంటి చెక్కుల పంపిణీ గొడవ ఏంటి? ఏం చెప్తున్నారు అక్కడ నాయకులు, ఏం చెప్తున్నారు?
Thank you Satish. Secunderabad నియోజకవర్గంలోని ఏదైతే బోనాల ఉత్సవాల చెక్కులు పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య రసాభాస అయితే కొనసాగింది. ముఖ్యంగా సీతాఫల్ మండిలోని మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఇరు పార్టీ నాయకుల మధ్య అయితే వాగ్వాదం చోటు చేసుకుంది. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే పద్మారావు గౌడ్కు సమాచారం ఇవ్వకుండానే బోనాల చెక్ని పంపిణీ చేయడం బీఆర్ఎస్ నాయకులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే అడ్డుకున్నారు. ముఖ్యంగా ప్రోటోకాల్ పాటించకుండా ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలు నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ నాయకులకు సంబంధించి. ముఖ్యంగా కార్యాలయం ముందు కూడా బైఠాయించి నిరసన అయితే వ్యక్తం చేశారు. ముఖ్యంగా గొడవకు దిగిన ఇరు వర్గాల వారిని కూడా పోలీసులు అయితే చెదరగొట్టారు. ముఖ్యంగా పోలీసులు జోక్యం చేసుకోవడంతో కూడా ప్రస్తుతం గొడవ సద్దుమణిగిందని చెప్పొచ్చు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ బోనాల పండుగకి సంబంధించి గవర్నమెంట్ తరఫున చెక్కులు అయితే పంపిణీ చేస్తారు. ఇప్పటివరకు కూడా ఏదైతే ఈ చెక్కులు పంపిణీ విషయంలో కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా ప్రోటోకాల్ రగడైతే కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా గతంలో కూడా ఏదైతే బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్యన కూడా ఇలాంటి పోరు అయితే కొనసాగింది. ఇప్పుడు ప్రస్తుతం సికింద్రాబాద్ లోని సీతాఫల్ మండి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో కూడా ఏదైతే ఈ రెండు పార్టీ వర్గాలు కూడా ఏదైతే ఈ ఈ విధంగా అయితే నిరసన అయితే వ్యక్తం చేశారు. ముఖ్యంగా సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇలాంటి చెక్కులు పంపిణీ కార్యక్రమం చేపట్టారంటూ కూడా ఆ బీఆర్ఎస్ నాయకులు అయితే వాగ్వాదం చోటు చేసుకున్నారు. ముఖ్యంగా ఈ సంఘటన చోటు చేసుకోవడంతో కూడా పోలీసులు కూడా వెంటనే రంగప్రవేశం అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఇరు వర్గాల వారిని కూడా పోలీసులు అయితే చెదరగొట్టారు. ముఖ్యంగా పోలీసులు జోక్యం చేసుకోవడంతో కూడా ప్రస్తుతం ఈ గొడవ సద్దుమణిగిందనే చెప్పొచ్చు Satish.
Right, thank you Kumar.